Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరు బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. చింతింపకుడి, ఇవన్నీయు మీకు కావలియునని మీ తండ్రికి తెలియును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. చింతింపకుడి, ఇవన్నీయు మీకు కావలియునని మీ తండ్రికి తెలియును. మనం చాలాసార్లు అనేకమైన వాటి కోసము చింతిస్తూ ఉంటాం. కానీ ఉదయకాలం దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు, చింతింపకుడి, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని సో దేవుని యొక్క వాక్యంలో ఈ మాటల్లో రాయబడుతూ వచ్చాయి. మనం చాలా సందర్భాల్లో సో దేవుని కంటే దేవుని వైపు చూడడానికి ముందుగా మనము వ్యక్తిగతంగా మనకి చాలా అవసరతలు ఏర్పడుతూ వచ్చినప్పుడు రకరకాల పరిస్థితులను బట్టి ఆలోచిస్తూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. సో ఏమవుతుందో ఏమో పరిస్థితి అని కొన్నిసార్లు దిక్కుతోచినటువంటి స్థితిలో మనం ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చిందనమాట. అంటే చింతింపకుడి అంటే మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడు. వస్త్రములను గురించి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు వడకువని కింద ఈ యొక్క అధ్యాయంలో అనేకమైన మాటలు రాయబడుతూ వచ్చాయి. మీలోనెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొన చేసుకొనగలడు. చాలా సందర్భాల్లో మనము అంటే మన నిత్య జీవిత అవసర అవసరతల కొరకై అనేక విషయాల్లో మనము ప్రయాసపడుతూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం. నా భవిష్యత్తు ఏంటి, సో ఫర్దర్ నా జీవితం ఏంటి, చాలా సందర్భాల్లో మనం ఆలోచిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనకున్న అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, మనకున్న పేదరికం అయి ఉండొచ్చు, నిరుద్యోగ పరిస్థితులు అయి ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు బాధపడుతుండవచ్చు, కొన్నిసార్లు చెప్పుకోలేని సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు ఇలానే చింతిస్తూ ఉంటాం. కానీ మన జీవితంలో ఆ పరిస్థితులన్నింటినీ అధిగమించేటువంటి దేవుడు నాలో ఉన్నాడు అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో సో దేవుని మీద మన భారం వేసే వారంగా ఉంటాం. మొదటి పేతురు ఐదో అధ్యాయం ఏడో వచనంలో మనం చదివితే, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడని అక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. మిమ్మును గూర్చి చింతించుచున్నాడని ఫుట్ నోట్ల కింద మీ యందు లక్ష్యం ఉంచుచున్నాడు అన్నమాట అక్కడ రాయబడుతూ వచ్చింది. చాలా సందర్భాల్లో దేవుడే మన యందు లక్ష్యం ఉంచినప్పుడు, దేవుడే మన విషయం చింతిస్తున్నప్పుడు మనము సో అనేకమైన వాటి మీద చింతించనవసరం లేదు. కొన్ని సందర్భాల్లో మానవులంగా సో మన మన యొక్క అల్ప విశ్వాసాన్ని బట్టి మనం బాధపడుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం. ఇక్కడ వాక్యంలో అదే రాయబడుతూ వచ్చిందనమాట. అల్ప విశ్వాసులరా, మీకు మరీ నిశ్చయముగా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు కదా అని ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చింది. సో మన యొక్క విశ్వాసము దేవుని పట్ల అధికమవుతూ వచ్చినప్పుడు దేవుడు ఇది చేయగలడు, నా జీవితంలో నాకున్న ఈ పరిస్థితి ఆయన ఎరుగును, ఆయన నాకు చేయగలడు, సో నేను ఏ విషయంలో కూడా ఆలోచించిన అవసరం లేదు, చింతించిన అవసరం లేదని ఎప్పుడైతే మన భారం దేవుని మీద దొర్లిస్తామో సో దేవుడు మన పరిస్థితులన్నింటినీ కూడా ఆయన బాగు చేయగలడు. మనం చింతించినంత మాత్రాన మోరడెక్కువ మన జీవితంలో మనం చేసుకోలేం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదివితే, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నీకు అసాధ్యమైన దేదైనా ఉండునా. ఇక్కడ యిర్మీయాతో దేవుడి మాట సెలవిస్తూ ఉన్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా. సో దేవుడు నేను సర్వశరీరులకు దేవుడనని ఇక్కడ ఆజ్ఞాపిస్తున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా. భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అనేకమైన గొప్ప కార్యాలు మనం వింటుంటాము. క్రియారూపకంగా మన జీవితంలోనే దేవుడు ఎన్నో విషయాలు చేసింటాడు. కానీ మన వరకు పరిస్థితులు వచ్చినప్పుడు ఈ పరిస్థితి నేను అధిగమిస్తానా, నా జీవితంలో ఏంటి అనుకోనని సమస్యలు వెలువడుతున్నాయి, అనుకోనని నిందలు, అనుకోనని బాధలు, సో ఈ పరిస్థితులన్నింటిని నేను ఎలాగ అధిగమిస్తానని సో నీవు కూడా ఉదయకాలం చింతిస్తూ బాధపడుతున్నావేమో, ఒకవేళ నీ భవిష్యత్తుని గురించి నువ్వు ఆలోచిస్తున్నావేమో, సో దేవుడు ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా. సో మన దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదని సో మనం నమ్ముతూ వచ్చినప్పుడు, గ్రహిస్తూ వచ్చినప్పుడు దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు జరిగించగలడు. ఉదయకాలం సో నిత్య జీవపు మాటలు వింటున్న మనందరికీ దేవుడి వాగ్దానాల ద్వారా మనకి రూఢిపరుస్తూ వచ్చాడు. సో దేవుని మీద విశ్వాసం ఉంచి ముందు కొనసాగినట్లుగా ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. చింతింపకుడి, ఇవన్నీ మీకు కావాలినని మీ తండ్రికి తెలియను అని మీరు వాగ్దానం చేస్తూ వచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాల్లో మీ యొక్క వాగ్దానం నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.